Welcome to T10. నేను రేవతి. మోడీ 10 ఏళ్ల పాలనలో నిరుద్యోగ యువత తీవ్ర నిరాశలో కూరుకుపోయింది. ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగులుగానే మిగిలిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒకవేళ ప్రైవేటు రంగంలోనూ తీవ్రంగా కష్టపడి ఉద్యోగం సాధించినా తగిన జీతం, ఉద్యోగ భద్రత ఉండటం లేదు. ఇలాంటి తరుణంలో దేశంలో ప్రభుత్వ ఉద్యోగం పట్ల యువతకున్న క్రేజ్ అంతా ఇంత కాదు. సర్కారు కొలువును సంపాదించడం కోసం రేయింబవళ్లు పుస్తకాలతో కుస్తీ పడుతుంటారు. కుటుంబాలకు దూరంగా ఉంటూ తిండి నిద్రను సైతం పక్కన పెట్టి మరీ పోటీ పరీక్షలకు సిద్ధమవుతుంటారు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరు మాత్రం అభ్యర్థులకు శాపంగా మారనున్నది. సర్కారు కొలువుల నియామకాల కోసం పరీక్షలు నిర్వహించడమే గగనంగా తయారైంది. ఒకవేళ నియామకాల కోసం నోటిఫికేషన్ జారీ చేసినా అది కూడా ఖాళీ పోస్టుల సంఖ్య వందల సంఖ్యలో ఉంటాయి. అయితే అభ్యర్థుల సంఖ్య మాత్రం లక్షలకు పైగానే ఉంటుంది. అన్నిటికీ మించి ప్రధాన సమస్య paper leak. అభ్యర్థులు తీవ్రంగా కష్టపడి పరీక్షలు రాయడానికి ముందు కానీ రాసిన తర్వాత కానీ paper leak అనే వార్తలు బయటపడుతుండటం గత కొంతకాలంగా వినిపిస్తున్నది. paper leak సమస్య ఉద్యోగార్థులు ప్రవేశ పరీక్షలకు హాజరయ్యే వారిని తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నదని విద్యావేత్తలు, నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా బీజేపీ పాలిత ప్రభుత్వాలలో ఇది తీవ్రమైందని చెప్తున్నారు. బీహార్, యూపీ, ఎంపీ, రాజస్థాన్ వంటి ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో paper leak సమస్య వినిపిస్తున్నదని విశ్లేషకులు అంటున్నారు. ప్రభుత్వ శాఖల్లో అనేక ఖాళీలు ఉన్నప్పటికీ నియామక ప్రక్రియలు సరిగ్గా జరగడం లేవని ఆర్థికవేత్తలు, ప్రతిపక్ష నాయకులు ఆందోళనలు లేవనెత్తుతున్నారు. దేశంలోని దక్షిణ పశ్చిమ ప్రాంత రాష్ట్రాలతో పోల్చితే ఈ రాష్ట్రాల్లో పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడం లేదు. ఇక్కడ ఉపాధి కల్పించడంలో ప్రైవేట్ రంగం ముందుకు వస్తుంది. ఈ రాష్ట్రాల్లో పేపర్ లీకేజ్ల మూలంగా స్తబ్దత ఉన్న ఆర్థిక వ్యవస్థ తగినంత అవకాశాలను సృష్టించడంలో విఫలమవడంతో ప్రభుత్వ ఉద్యోగాల కోసం డిమాండ్లు పెరుగుతున్నాయని నిపుణులు అంటున్నారు. గత 5 ఏళ్లలో పలు రాష్ట్రాలలో పోటీ పరీక్షల పేపర్ లీక్లు సంభవించాయి. ముఖ్యంగా బీజేపీ పాలిత రాష్ట్రాలే ఈ జాబితాలో ప్రధానంగా కనిపించాయి. కానిస్టేబుల్, టీచర్ రిక్రూట్మెంట్ పరీక్షలలో సహా యూపీ నుంచి 8 పేపర్ లీక్లు జరిగాయి. రాజస్థాన్, మహారాష్ట్రల నుంచి 7 చొప్పున, బీహార్ నుంచి 6 పేపర్లు లీక్ అయినట్టు మీడియా నివేదికలు వచ్చాయి. గుజరాత్, మధ్యప్రదేశ్లలో 4 చొప్పున కేసులు నమోదయ్యాయి. ఈ రాష్ట్రాలు కలిపి దేశ యువత జనాభాలో 52% ఉన్నారు. కాగా ప్రభుత్వ వెబ్సైట్లు, వార్తా నివేదికల నుంచి సేకరించిన డేటాను చూపుతూ లక్షలాది మంది నిరుద్యోగులు సంవత్సరాలుగా ఇటువంటి పేపర్ లీక్ల వల్ల నష్టపోయారని మేధావులు, నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బీహార్లో ఈ సంవత్సరం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉపాధ్యాయుల నియామక పరీక్ష లీక్ 3.75 లక్షల మంది అభ్యర్థులను ప్రభావితం చేసింది. గతేడాది కానిస్టేబుల్ paper leak 46 లక్షల మంది అభ్యర్థులను ప్రభావితం చేసింది. అలాగే review officer, assistant review officer పరీక్ష లీక్ 10 లక్షల మంది అభ్యర్థులను ఆందోళనలోకి నెట్టేసింది. 2021లో గుజరాత్ హెడ్ క్లర్క్ పరీక్ష లీక్ 88,000 మంది అభ్యర్థులపై ప్రభావం చూపింది.
ప్రభుత్వ కళాశాలల్లో ఎంబీబీఎస్ సీట్లకు గతంలో ఎన్నడూ లేని విధంగా డిమాండ్ ఏర్పడింది. దీంతో paper leak సమస్య వెలువడినప్పుడు భారత్లో వైద్య విద్య ఎదుర్కొంటున్న సవాళ్లు, NTAలోని సమస్యలపై చర్చ జరిగింది. ప్రభుత్వ డేటా గత దశాబ్దంలో వైద్య కళాశాలల సంఖ్య, ఎంబీబీఎస్ సీట్లు రెండింటిలో గణనీయమైన వృద్ధిని చూపుతున్నది. మెడికల్ కాలేజీలు 2014కి ముందు 387 నుండి 706కి పెరిగాయి. ఎంబీబీఎస్ సీట్లు 51,348 నుంచి 1,08,940కి పెరిగాయి. అయితే దరఖాస్తుల సంఖ్య మాత్రం అందుబాటులో ఉన్న సీట్ల సంఖ్యను మించిపోయింది. దరఖాస్తుదారులు 2021లో 16.14 లక్షల నుంచి ఈ సంవత్సరం 23.33 లక్షలకు పెరిగారు. ఇది డిమాండ్ మరియు సరఫరా మధ్య నిరంతర అంతరాన్ని సూచిస్తున్నదని విద్యావేత్తలు, నిపుణులు అంటున్నారు. పేపర్ లీక్లతో పాటు అన్ని సమస్యలకు ప్రభుత్వ లోపాలున్నాయని, వ్యవస్థలే కారణమని వారు చెప్తున్నారు. ఇలాంటి సమస్యలను పరిష్కరించి విద్యార్థులు, నిరుద్యోగులు, యువతకు ప్రభుత్వాలు న్యాయం చేయాలని వారు సూచిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా 1,08,915 ఎంబీబీఎస్ సీట్ల కోసం పోటీ పడుతున్న దాదాపు 23.33 లక్షల మంది అభ్యర్థులు neet 2024లో paper leak జరిగినట్టు ఆరోపణలు రావడంతో తీవ్ర నిరాశలో కూరుకుపోయారు. neet 2021లో ఇది 16.14 లక్షల మంది అభ్యర్థులను ప్రభావితం చేసింది. రాజస్థాన్ లో జూనియర్ ఇంజనీర్ పరీక్ష లీక్ 31,752 మంది అభ్యర్థులను షాక్ కు గురి చేసింది. అలాగే సబ్ ఇన్స్పెక్టర్, ప్లాటూన్ కమాండర్ల పరీక్ష లీక్ 8 లక్షల మంది అభ్యర్థులను, రాజస్థాన్ రెండో తరగతి ఉపాధ్యాయ పరీక్ష లీక్ 12.50 లక్షల మంది అభ్యర్థులపై ప్రభావం చూపింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.